శుభోదయం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. ఈరోజు ఆగస్టు 2, 2025 శనివారం రోజున పంచాంగ విశేషాలు. విశ్వావసు నామ సంవత్సర దక్షిణాయన వర్ష ఋతు శ్రవణమాస శుక్లపక్ష అష్టమి ఉదయం 5:49 వరకు ఉంటుంది. తర్వాత నవమి ప్రారంభమవుతుంది. స్వాతి నక్షత్రం తెల్లవారుజామున 3:23 వరకు ఉంటుంది. ఆ తర్వాత విశాఖ నక్షత్రము ప్రారంభమవుతుంది. వర్జ్యం ఉదయం 9:57 నుండి 11:45 వరకు ఉంటుంది. ఇక దుర్ముహూర్తం ఉదయం 6:30 నుండి 7:36 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు ఉంటుంది. యమగండం పగలు 1:30 నుండి 3 గంటల వరకు ఉంటుంది. ఈ రోజంతా శుభంగా జరగాలని మనసారా కోరుకుంటున్నాను. శుభం.